పిన్ని, ఇది కరెక్టేనా?
ఎన్ని వరుసలు పెట్టినావు దారం?
ఫోర్.
నాలుగు వరుసలు పెట్టినావు. గీ ఇటు తిరుగుతున్నాయి ఉక్సులు. ఇది ఒకటి కరెక్ట్ వేసిన. కాజాకు చూసుకున్నావా?
స్ట్రైట్గా అటు ఇటు.
ఏడ చూసుకున్నావు? అయ్యో, ఈ ముక్క అనేది ఇక్కడ రావాలి, దీని పక్కకి. ఇది ఇక్కడ జరిపినాం అనుకో, ఇది కిందికి జరిగింది చూడు, ఎక్కువ తక్కువ వచ్చింది. మళ్ళీ ఇక్కడ సెట్ అయినా కానీ
ఈ కింద సెట్ కదా.
సెట్ అయిపోయింది కదా చూడు. ఈ ఉక్స్ కూడా మళ్ళీ నువ్వు స్కూల్లో ఇట్లా అనలే, నొక్కలే. ఇట్లా అన్నావా? ఓపెన్ చేసినావా?
ఆహా.
చేయలే. ఓపెన్ చేయకపోతే గిరాకుల దగ్గరికి పోయిన తర్వాత బ్లౌజ్ ఏందని అంటే ఉక్స్ గట్టిగా బట్టి గుంజ వరకు ఊసిపోతుంది. ఇట్లా తీసి పెట్టాలి. తీసి పెట్టిన తర్వాత చూడు, ఇక్కడ నువ్వు కరెక్టే చూసుకున్నావు. ఇక్కడ సెంటర్ వేయాలి ఫస్ట్.
ఆహా, ఇక్కడ మధ్యలో వేసినాక
ఈ చివర ఈ చివర వేసి తర్వాత సెంటర్ వేయాలి. ఈ సెంటర్ వేసినాక మళ్ళీ ఈ సెంటర్, ఇవి రెండు చూసిన తర్వాత ఈ సెంటర్ చూసుకోవాలి. మళ్ళీ ఇవి వేసినాక మళ్ళీ రెండింటి మధ్యలో ఇది చూసుకోవాలి. ఫస్ట్ అర్థం చేసుకో, ఈ చివర ఈ చివర వేసినాక సెంటర్, ఈ రెండింటి మధ్యలో ఏదుందో అది. కాజాలు ఇప్పుడు మనం మిషన్ కాజాలు వేసినాం కాబట్టి మిషన్ కాజాలు, లేకపోతే చేతి కాజాలు అయితే ఫస్ట్ ఉక్సులు వేసుకున్నాక తర్వాత కాజాలు వేసుకుంటే సరిపోతుంది. నీకు అర్థం కాకపోతే. ఓకేనా? అర్థమైందా? అది ఇప్పు ఉక్సు.